Kaleshwaram ప్రాజెక్టును కాపాడుకుందామని ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి రైతు రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలని ఆయకట్టు రైతులు కోరుతున్నారు. kaleshwaram ఎత్తిపోతల తప్ప మరో మార్గం లేదని, రాజకీయాలకు తావు లేకుండా ఈ ప్రాజెక్టును పునరుద్ధరించాలని ప్రభుత్వానికి వినతులు ఇస్తున్నారు. ఇతర కారణాలు చూపించి ప్రాజెక్టును నిర్లక్ష్యం చేస్తే తెలంగాణలో మళ్లీ తాగు సాగునీటి కష్టాలతో పాటు రైతుల ఆత్మహత్యలు మొదలవుతాయన్నారు. గోదావరి నీటిని ప్రతి రైతు పంట పొలాలకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని మాజీ ఎంపీపీ రవీంద్రనాథ్ గౌడ్ అన్నారు. మెట్ట ప్రాంతంలో ఉన్న రైతులను భాగ్యనగరానికి తాగునీరు దృష్టిలో ఉంచుకుని ప్రాజెక్టును పునర్నిర్మాణం చేసే విధంగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని కోరుతూ Kaleshwaram commission chairman justice Pinaki చంద్రఘోష్కు ఆయకట్టు రైతులు వినతిపత్రం ఇచ్చారు.
ఉన్నటువంటి భువనగిరి ప్రాంతానికి తప్పనిసరిగా కాళేశ్వరం ప్రాజెక్టే అవసరం కాబట్టి దాని మీద ఈ kaleshwaram project కిందున్నటువంటి ఆయకట్టుదారుల లక్షలాది మంది రైతుల తరపు నుంచి బబ్బూరి రవీంద్రనాథ్ అనే నేను kaleshwaram కమిషనర్కు మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే kaleshwaram project బహుళ ప్రయోజనకారి. అది గోదావరి నీటిని ఒడిసిపట్టి గోదావరి నీటిని ఒడిసిపట్టి జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందనేది ఒకటి. తర్వాత కొండలు, గుట్టలు, వాగులు, వంకలు ఉన్నటువంటి ఈ ప్రాంతానికి మరి లిఫ్టుల ద్వారా kaleshwaram project ద్వారానే నీళ్లు రావాలనేది రెండోది. మూడోది ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ గత ప్రభుత్వము మరి చెరువులను నింపడం జరిగింది. ఆ చెరువుల ద్వారా మరి పంటలు పండించుకొని మరి పంటలు దిగుబడి కూడా పెరగడం అనేది జరిగింది. కాబట్టి kaleshwaram project ఎంత అవసరమో అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మరి ప్రస్తుతము ఆ కమిషను మరి ప్రభుత్వానికి ఇచ్చేటటువంటి నివేదికలో రైతులను దృష్టిలో పెట్టుకొని మరి అదేవిధంగా kaleshwaram అనేది ఒక పెద్ద ప్రాజెక్ట్ కాకుండా తెలంగాణ ఆస్తిగా భావించాల్సినటువంటి అవసరం, అదొక అసెట్. ఎందుకంటే లక్ష కోట్ల రూపాయలతో నిర్మాణం చేయబడింది. రిజర్వాయర్లు కానీ, కాలువలు కానీ, పబ్బులు కానీ చాలా రకాలైనటువంటి ఖర్చు చేయడం జరిగింది. దాన్ని ఉపయోగించుకొని ప్రస్తుత ప్రభుత్వం కూడా మరి తెలంగాణ అది kaleshwaram జలాలు అంటే గోదావరి జలాలు మరి ఈ రైతులకు అందించే విషయంలో కొంత వెనక వెనక్కి వెనక అవడం వల్లనే ఈ మధ్య మరి రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి మరి ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని డ్యామ్ సేఫ్టీ అథారిటీ వల్ల.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.